హాయ్ హలో అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఈ నాంచాక్, ఇది స్టీల్ నాంచాక్ ఫ్రెండ్స్. ఈ నాంచాక్ని ఎలా తిప్పాలో ఇప్పుడు నేను మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఎందుకోసం అంటే ఈ నాంచాక్ని పేరు చెప్పగానే చాలామంది భయపడతారు, కానీ ఈ నాంచాక్ని కరెక్ట్గా మనం యూజ్ చేస్తే అవతల వాళ్ళు భయపడతారు ఫ్రెండ్స్. మనం భయపడడానికో దేనికోసం ఈ నాంచాక్ అయితే నేను ఈ నేర్పించట్లేదు, మన ఒక ఆత్మవిశ్వాసం కోసం ఫ్రెండ్స్. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ రోలింగ్. ఇది ఈ రోలింగ్ మనం ఇలా చేస్తున్న కొద్ది మనకైతే ఇగో ఇప్పుడు ఈ సైడ్ ఈ సైడ్ కూడా చేయాలి, ఈ లెఫ్ట్ కూడా అలాగే చేయాలి, అలాగే ఈ ఫ్రంట్ అండ్ బ్యాక్, అలాగే రివర్స్ అండ్ దాని ఆపోజిట్గా కూడా చేయాలి ఫ్రెండ్స్. అలా చేస్తేనే ఈ నాంచాక్ అనేది అటు ఇటు రోల్ అవుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నారు కదా బ్యాక్, ఇప్పుడు మళ్ళీ ఫ్రంట్, అలా చేస్తూనే ఉండాలి ఫ్రెండ్స్. అలా చేస్తూనే ఉంటే అప్పుడు మనకి ఈ నాంచాక్ అనేది ఎలా తిరుగుతుంది అనేది కూడా మనకి ఒక అబ్జర్వేషన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది ఫ్రంట్ బ్యాక్ ఎలా రోల్ అవుతుందో ఆ విధంగా మనం ఇది ఒక డిఫెన్స్ కింద అయితే యూజ్ చేయవచ్చు ఫ్రెండ్స్. అంటే ఇది ఏంటంటే మనకి అత్యవసర సమయంలో కూడా చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. నాంచాక్ అనేది మామూలుగా అయితే ఎట్టి పరిస్థితుల్లోని ఓపెన్ చేయకూడదు. అది మనకి ఎంతో అపాయం అనిపిస్తే ఆ సమయంలో మనం ఈ నాంచాక్ అనేది ఉపయోగించాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం అవతల పైన అటాక్ చేయొచ్చు. ఫర్ సపోజ్ అత్యవసరంగా, మామూలుగా అయితే మీరు అటాక్ చేయకూడదు, వాళ్ళు మన ప్రాణం పైకి వచ్చే అంతటా సమయం అయితే అప్పుడైతే మనం అటాక్ చేయాలి ఫ్రెండ్స్.
ఇగో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది ఇలా అయితే మనకి రిస్ట్ పై నుంచి కూడా రోలింగు, ఇంకా ఫ్రంట్ బ్యాకు ఆ రోలింగ్స్ అన్నీ ఈ విధంగా అయితే మనం నేర్చుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ బ్యాక్ సైడ్ కూడా మనం వెనక నుంచి కూడా వచ్చే వాళ్ళకు కూడా ఇది డిఫెన్స్ అటాక్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం ప్రతి ఒక్కటి కూడా ఈ నాంచక్తో ఫ్రంట్ బ్యాక్ అండ్ డిఫెన్స్ అన్నీ కూడా మనం చేసుకోవచ్చు. నాంచక్ ఎందుకంటే మనకు అత్యవసరంలోనే యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా.